ప్రసాదించున్నారు. ఆ అష్టాదశ పురాణములలో భాగవతం అత్యంత కీలకమైనది. ఆ భాగవతమును తెలుగులో శ్రీ పోతన మహాత్యులు అనువదించారు. శ్రీ వ్యాస భగవానుడికి, శ్రీ పోతన మహాత్యులకు సహస్ర ప్రణామములు. శ్రీ భాగవతంలోని ఒక చిన్న విషయమును మీ ముందు ఉంచుతాను. కౌరవ పాండవులు సంగ్రామం పూర్తయిన తర్వాత కౌరవ నాయకుడు దుర్యోధనుడు ఆ యుద్ధభూమిలో ఏకాకిగా మిగిలి పడి ఉన్నాడు. అతన్ని దగ్గరకు వెళ్ళిన అశ్వత్థామను ప్రేరేపించి దుర్యోధనుడు ఉప పాండవులు సంపుటకు ఒక విధంగా కారణమయ్యాడు. ఉప పాండవులను నిద్రించు సమయంలో అశ్వత్థామ చంపి హంతకుడిగా మారాడు. ఆ విషయం విన్న పాండవులు, ద్రౌపది మిక్కిలి క్రోధం వహించి ద్రౌపది గారు వెంటనే అర్జునుని ఆ అశ్వత్థామను బంధించి తీసుకురమ్మని చెప్పగా అర్జునుడు బయలుదేరి వెళ్ళి అశ్వత్థామను బంధించి ద్రౌపది దగ్గర నిలబెట్టగా ఆమె ఇలా అంటుంది, ఏమయ్యా ద్రోణాచార్యపుత్ర, గురుపుత్ర, ధర్మం తెలిసిన బ్రాహ్మణోత్తమ, ఐదుగురు చిన్న బాలురును చంపుటకు నీ మనసు ఎలా వచ్చిందయ్యా, నీ చేతులు ఎలా ఆడాయ్యా అని ప్రశ్నించగా అటువైపు నుండి అశ్వత్థామ గారి నుండి ఎలాంటి సమాధానం లేక సిగ్గుతో తల వంచుకున్నాడు. అప్పుడు ద్రౌపది అతని మీద జాలిపడి, నా బిడ్డలను చంపినందుకు నేను బాధపడుతున్నాను, అలాగే ఇప్పుడు అశ్వత్థామను చంపినా కూడా అశ్వత్థామ గారి యొక్క తల్లి కృప బాధపడుతుంది, వదిలిపెట్టు అని తన భర్త అయిన అర్జునుడికి చెప్పాడు. ఆ విషయం పక్కనే విన్న భీముడు ఇలా అంటున్నాడు. కొడుకులను చంపెనని కోపమునందదు బాలఘాతకున్ ఇడువు మటన్సు చెప్పెడిది ఎర్రిది ద్రౌపది.
వీడు విప్రుడే విడువగనేల సంపుడిటు వీనిని మిరల సంపరేని నా పిడికిడి పోటునన్ శిరము భిన్నము చేసెద సూడు ఇందరిన్. దాని భావం ఏమిటంటే, ద్రౌపది ఏ రీతి కొడుకులను ఐదుగురు చంపిన హంతకుడైన అశ్వత్థామను వదిలిపెట్టమని చెప్పుతున్నారు. కానీ నేను మటుకు అశ్వత్థామ యొక్క తలను పిడిగుదులతో ముక్కలు చేసి చంపిదనని భీముడు భీకరగా అన్నాడు. ఆ విషయం పక్కనే ఉన్న ధర్మరాజుని మౌనమించగా శ్రీకృష్ణ పరమాత్మ ఇలా అంటున్నాడు. అవ్యుడు కాడు వీడు అంతవ్యుడు దురాత్మ దాతతాయి అంతవ్యుడు బ్రహ్మబంధుడగుట వలన తపదు నిక్కం బ్రాహ్మణోన అవ్యుడు అటంసు వేద విదితంబు కావున ధర్మదుష్టి కర్తవ్యం వీనిని కాసుట యథాస్థితి సూడుము పాండవోత్తమా. శ్రీకృష్ణ పరమాత్మ ఇలా అంటున్నాడు. అశ్వత్థామ ఐదుగురు బాలురును చంపినది యథార్థం. అతడు అంతకుడే, అతడు సంపుటకు కూడా అర్హుడే. కానీ వేదము బ్రాహ్మణుని సంపరాదు, నిందించరాదు అంటుంది. కావున అశ్వత్థామను వదిలిపెట్టమని అర్జునుడితో చెప్తాడు. అర్జునుడు వెంటనే అశ్వత్థామకు శిరోముండనము చేసి అతని యొక్క శిరస్సు పైన ఉన్న మణిని తొలగించి దూరముగా తోసింది. దూరముగా పడిన ఆ అశ్వత్థామ మిక్కిలి అవమానముతో చిన్నగా లేచి నడుచుకుంటూ కొంత దూరం పోయి వెళ్తుండగా వ్యాసభగవానుడు సమీపింపగా అతని యొక్క ఉపదేశం మేరకు కొంతకాలం తర్వాత మహాదేవుడు, విశ్వేశ్వరుడు, నీలకంఠుడు, శంభోశంకరుడైన శివుని ప్రార్థించి తపస్సు చేసి అతని యొక్క అనుగ్రహం వల్ల చిరంజీవిగా మారాడు. కావున వేదములు మనకు బ్రాహ్మణుని చంపరాదు, నిందించరాదు అని చెప్పుతున్నాయి.
వేదము పలుకు అంటే శ్రీ మహావిష్ణువు యొక్క పలుకే. మనం అందరూ ఆ విషయం గమనించగలం. హిందూ ధర్మం ప్రకారం బ్రాహ్మణులను ఎట్టి పరిస్థితుల్లోనూ చంపకూడదు, నిందించకూడదు. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.